Hi hello everyone. ఇలా నా స్టైల్లో పాలకూరాకుతో పప్పు చేశారంటే అసలు అమృతం లెక్క ఉంటుందండి. అసలు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి యాడ్ చేసుకున్న తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కావాల్సినంత క్వాంటిటీ ఓన్లీ పచ్చిమిర్చి రూపంలోనే తీసుకోండి. రెడ్ చిల్లీ పౌడర్ అస్సలు యూజ్ చేయకండి. తర్వాత ఇలా వాష్ చేసుకున్న దాల్ని, మైసూర్ దాల్ యూస్ చేస్తున్నానండి నేను. దాల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. 2 మినిట్స్ హై ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేయటం వలన పప్పు చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి కర్రీకి. సాల్ట్ యాడ్ చేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోవాలి ఒకసారి. మా క్వాంటిటీకి అయితే మేము ఇద్దరమే కనుక 2 టమోటాస్ యాడ్ చేసుకుంటున్నా నేను. ఇలా టమోటాస్ వేసుకొని పీసెస్ లాగా కట్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే కర్రీ లీవ్స్ వేసుకుంటున్నా, కరివేపాకు ఇది వేసుకున్న తర్వాత బాగా ఒకసారి అలా మిక్స్ చేసుకోవాలి. అలాగే పాలకూరకు ఒక కట్ట తీసుకొని వాష్ చేసుకొని ఇట్లా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా పాలకూరకు వేసుకొని ఫుల్ బాగా లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఫుల్ బాగా అంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేయండి. ఇలా అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసి లిడ్ క్లోజ్ చేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని ఒక 2 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కలపండి. ఆల్మోస్ట్ ఆల్ కుక్ అయిపోవచ్చిందండి.
ఇప్పుడు ఆకంతా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోకండి. ఈ పప్పు ఉడకటానికి ఎక్కువ వాటర్ ఏం తీసుకోదు. జస్ట్ దీని క్వాంటిటీకి తగ్గట్టు నేనైతే 1.5 గ్లాస్ వాటర్ తీసుకుంటున్నా. ఇది ప్రెషర్ కుక్కర్లో అయితే ఒక విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇది నేను నార్మల్గా ఇలానే కుక్ చేస్తున్నా కాబట్టి 10 మినిట్స్ టైం తీసుకుంటుంది. ఇలా వాటర్ అంతా యాడ్ చేసిన తర్వాత సాల్ట్ చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని 10 మినిట్స్ అలా కుక్ చేయండి. ఓపెన్ చేశారంటే ఆల్మోస్ట్ ఆల్ డన్ అండి. అంతా బాగా కుక్ అయిపోయింది పప్పు అంతా. ఇప్పుడు కలర్ కోసం కొంచెం పసుపు పొడి యాడ్ చేసుకుంటున్నా. పసుపు పొడి వేసుకుని కొంచెం బాగా మిక్స్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ ఆల్ డన్ అయిపోయిందండి పప్పు. ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే నా స్టైల్ పాలకూర పప్పు రెడీ. ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. Please like, share, subscribe to our channel Revathi Ram. Keep smile to all.